నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు 75,000 ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాడు రెట్టింపు పని చేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా. ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏంటమ్మా పనికి మాలిన మాట. ఖాళీగా కూర్చున్నారా, ఏ మంచమే పడుకున్నారా? వర్కింగ్ లో ఉన్న వాళ్ళకు ఒక సమయం ఉందండి. ఇల్లాలకి సమయం లేదండి. ఎక్కడ ఆదివారం లేదండి, అమావాస్య లేదండి, అనారోగ్యం వచ్చిన దిక్కు లేదండి. నిజం కదా ఇది? పక్కా నిజం. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సెలవు ఉందమ్మా, ఆదివారం ఉంది, కొన్ని సెలవులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. ఇంట్లో పండగ వస్తే రెట్టింపు పని, పిండి వంటలు చేయాలి. మామూలు రోజు అయితే వంట ఉండదు, సరిపోతుంది. పండగ వస్తే ఏం చేసావమ్మా అంటాడు మళ్ళీ. అమ్మాను కూడా మమ్మీ అంటాడు. ఇదో గొడవ. అమ్మ అన్న కూడా తెలిస్తేగా. మరి రెట్టింపు పని చేస్తున్న ఆడవాళ్ళని not working, not working అంటారేమిటండి? ఎలాంటి వర్కింగ్ అంటే మనం పని అంటే మన దృష్టిలో.
అమ్మా ఆకలే.
అది
అయ్యా, ఏంటండి అందరూ అలా నన్నే చూస్తున్నారు? నాకేం దరిద్రం బట్టి పిచ్చబెత్తుకోవడానికి రాలేదు, ఊరికే టైం పాస్ కి.
ఆ టైం పాస్ లేదు, బస్ పాస్ లేదు. అరకా ఏంటే ఏంటి వాగుతున్నావేంటి?
పోరా.
చెప్పినట్టు చేయకపోయావంటే కోటి రూపాయలు డింగిడి.
అయ్యో, ఇదే మాట చెప్పి ఎరగుంటాడు నన్ను చంపుతున్నాడు.
అడకా ఏంటి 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 గొడుగుతున్నావేంటి?
ఏమి లేదు, నీ గురించి.
మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మన ఇంట్లో ముసలి వాళ్ళు ఎవరు ఉన్నారు మేడం?
దేనికే?
పెన్షన్ రాస్తారు మేడం.
ఎంత?
నెలకు 2,500.
2.5 వెయ్యా? సరే రాసుకో.
ముసలి వాళ్ళు ఉన్నారు మేడం?
ఉన్నారు ఉన్నారు.
పేరు?
నెల్లూరు నీరజ.
పేరు మేడం?
నేనే.
మీరు ముసలి లేదు మేడం, జుట్టు నల్లంగా ఉంది, ముఖాన్ని ముడతలేవు, బాడీ స్టిఫ్ గా ఉంది.
ఇందాక రంగేశా. నిన్న పార్లర్లో తీయించా. అరే మొన్న జిమ్ లో జాయిన్ అయ్యానా?
55 ఏళ్ళు ఉండాలి మేడం పెన్షన్.
వచ్చాయి రాసుకో.
మేడం, మీ ఇంట్లో గర్భవతులు ఎవరు ఉన్నారు మేడం?
దేనికి?
గర్భవతులకి నెలకు 10,000 రూపాయలు కనిన దాకా ఇస్తారు. కనిన తర్వాత బిడ్డ పుడితే బిడ్డకి 1,00,000 రూపాయలు వేసి 2 ఎకరాల పొలం రాసేస్తారు మేడం.
అవునా? సరే, ఆ పేపర్ ఇట్టి ఇప్పుడు రాసుకో.
చెప్పండి మేడం.
నెల్లూరు నీరజ నేనే.
అడుగుతూ ఉన్నారు మేడం.
అయ్యో, ఇది తిని బలిసింది అనుకుంటున్నా, లోపల ట్విన్స్ ఉన్నారు. మొత్తం 4 ఎకరాలు 4 లక్షలు రాసుకో. రేపు నెల నుంచి పంపించు.
ఎవరైనా మీ
ఎన్నో పాపాలు చేసి దేవుడికి కానుకలు ఇస్తేనో పూజలు చేస్తేనో చేసిన పాపాలన్నీ పోతాయి అనుకుంటారు. పిచ్చి జనం. చేసినవి ఎక్కడికి పోతాయి? కర్మ అనుభవించక తప్పదు. ఎన్నో పాపాలు చేసి దేవుడికి కానుకలు ఇస్తేనో పూజలు చేస్తేనో చేసిన పాపాలన్నీ పోతాయి అనుకుంటారు. పిచ్చి జనం. చేసినవి ఎక్కడికి పోతాయి? కర్మ అనుభవించక తప్పదు.
అమ్మా నాయన ఉన్నప్పుడే ఆడపిల్లకు ఒక పుట్టినిల్లు ఉంటది. వాళ్ళు ఉన్నప్పుడే ఓ నాలుగు సార్లు పోయి రావాలి. వాళ్ళు లేనప్పుడు పోకపోవడే మంచిది. ఎందుకంటే నిన్ను ప్రేమగా ఎట్లున్నావు బిడ్డ అని పలకరించేటోళ్ళు ఉండరు, నీకు నచ్చింది అండిపెట్టేటోళ్ళు ఉండరు, నువ్వు పోయేటప్పుడు ఉప్పో పప్పో కట్టి పంపేటోళ్ళు కూడా ఉండరు. బాధ్యతలతోని నలిగిపోయిన ఆడదానికి పుట్టినిల్లే సేద తీర్చే గూడు. మరి వాళ్ళు లేరంటే ఆ గూడు కూలిపోయినట్టే కదా.
చెప్పు తాతయ్య, అన్ని ఉన్న యువరానికి అల్లాద్దీన్ ఏమిచ్చుంటాడు?
ఏమీ ఇవ్వలేదు. యువరాణిని యువరాణిలా ఉండనిచ్చాడు అంతే. అలాదిన్, నువ్వు కూడా నీ యువరాణిని యువరాణిలా ఉండనివ్వగలిగితేనే ప్రేమించు.
మా దగ్గర డబ్బులు లేదని చెప్పేసి చుట్టాలు పక్కాలు కనీసం మమ్మల్ని మనుషులు లెక్కన కూడా చూడలే, ముఖం మీద డోర్లు వేసుకున్న మనుషులు కూడా ఉన్నారు. అయినా మేము వాళ్ళ ముందట గొప్పగా బతకాలి, వాళ్ళని తనినట్టు బతకాలని ఏ రోజు అనుకోలే. సచ్చినా మంచిదే, కానీ వాళ్ళ దగ్గర చెయ్యి మాత్రం చాపొద్దని అనుకున్నాం. కడుపు కట్టుకొని బిడ్డ పెళ్లి చేస్తావా, మా దగ్గర చేయి చాపకుండా మాకంటే మంచిగా చేస్తావా అని చెప్పేసి ఆ బిడ్డ కాపురంలో మన్ను పోసొచ్చిన ఏమనాలి? సుట్టమనాలనా? ఎవడు సుట్టం, ఎవరికి సుట్టం? బంధువులు కాదు మీరు, రాబంధువులు. రాజుల సొమ్ము రాళ్ల పాలట, మీ సొమ్ము ఎవరి పాలు?
మా అమ్మకు నచ్చకుండా నేనే పని చేయనండి. ఎందుకంటే తనకంటే ఇంపార్టెంట్ నాకు ఏది లేదు.
ఈయన గారు ఖర్చు పెడితే అయ్యో పాపం, నేను ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు 5 నిమిషాల్లో సరుకులు తీసుకొస్తాను.